Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ మనము గమనించగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, భూమి మీద మనకి ఎంత ధనమున్నా, ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా, ఎంత పెద్ద హోదా దేవుడు మనకు కలగజేసినా, లేదా భూమి మీద విస్తారమైనటువంటి ధనము, ధాన్యము, ఆస్తిపాస్తులు, సంతానము, పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మన బ్రతుకుల్లో నెమ్మది లేకపోతే, మన బ్రతుకుల్లో సమాధానం లేకపోతే అవన్నీ కూడా వ్యర్థమే. ఎందుకంటే ఒక మనుషునికి కావాల్సింది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది తృప్తికరమైన జీవితం, క్షేమకరమైన జీవితం, సంతోషం, సమాధానం, ఆనందము కలిగినటువంటి జీవితం కావాలి. అయితే ఇక్కడ చదివిన మూల వాక్యంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు భూమి మీద జన్మించాడు. జన్మించిన దానిని బట్టి మహా సంతోషకరమైన సువార్త వర్తమానము భూ ప్రపంచానికి, మానవ జాతికి తెలియజేస్తున్న సందేశం ఏమిటంటే, ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అని వాక్యం సెలవిస్తుంది. సొలొమోను మహారాజు అంటాడు కదా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనములో, రుచికరమైన భోజన పదార్థములు ఉన్న ఇంట నుండుట కంటే, నెమ్మది లేకుండా ఆ ఇంట్లో ఉండుట కంటే, వడ్డిపోయిన ఎండిపోయిన రొట్టె ముక్కలు ఒక మిద్దె మీద కూర్చొని తిన్నా పర్వాలేదు, కానీ నెమ్మది, శాంతి, సమాధానం కలగాలి అని. అవును ప్రియులారా, మన బ్రతుకుల్లో, మన జీవితంలో విస్తారమైనటువంటి ధనము, విస్తారమైన సిరి సంపదలు, విస్తారమైన రుచికరమైనటువంటి భోజన పదార్థములు ఇంటి నిండా ఉన్నాయి. కానీ మనసులో నెమ్మది లేదు, మనసులో ప్రశాంతత లేదు, సంతోషం లేదు. అవన్నీ ఏమైనా మనం తినగలుగుతామా? తినలేము. కనుక మన హృదయానికి, మన బ్రతుకుకు నెమ్మది, సమాధానం కావాలి. ఈ నెమ్మది సమాధానం ఎక్కడి నుంచి వస్తుందంటే, సమాధానమునకు అధిపతి ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరే నాజరేయుడైన యేసు అనే వాక్యం సెలవిస్తుంది. సమాధానకర్త అయిన దేవుడు, సమాధానమునకు అధిపతి అయిన దేవుడు, ఆయన సమాధానం ఇస్తూ ఉన్నాడట భూమి మీద. ఆ సమాధానం ఎవరికి ఇస్తున్నాడు అని అంటే వాక్యం సెలవిస్తుంది, ఆయనకిష్టలైన మనుష్యులకని వాక్యం సెలవిస్తుంది. మరి ఆయనకి ఇష్టమైన మనుషులు ఎవరు?
ఆయనకిష్టులైన మనుషులు ఎవరైతే వారికి దేవుడు సమాధానం ఇస్తాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అనే మాట మనం చూస్తున్నాం. దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి అని అంటే వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలట. ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి దేవుడు ఏమిస్తాడట? సమాధానం ఇస్తాడట. ఆయన ఇచ్చే సమాధానం మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఆయనకి ఇష్టలమై ఉండాలి. ఆయనకి ఇష్టలమై ఎలా మనం ఉండగలుగుతామనంటే ఆయన మీద విశ్వాసం ఉంచాలట. ఆయన మీద ఏ విశ్వాసం ఉంచాలంటే, నా కొరకు ఆయన జన్మించాడు, మనుష్య అవతారం ఎత్తాడు, కన్యక మరియ గర్భమున ఆయన ధరించి కన్యక గర్భమున ఆయన పుట్టాడు, నా కొరకు పుట్టాడు, నా కొరకు తన రక్తాన్ని ధారపోసి సమాధి చేయబడ్డాడు, నా కొరకు చనిపోయి మూడవ దిన తిరిగి లేచాడు, మరలా నా కొరకు ఆయన రాబోతున్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసు అని నువ్వు నమ్మాలి. ఆ వార్త, ఈ శుభ సందేశం, ఈ వార్త ఎవరు నమ్ముతారో, ఎవరు విశ్వసిస్తారో, ఎవరు అంగీకరిస్తారో వారికి సమాధానం అని వాక్యం సెలవిస్తుంది. ఆయనకిష్టులైన మనుషులు ఎవరంటే ఆయనను నమ్మిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారని వాక్యం సెలవిస్తుంది. ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచినటువంటి వారందరికీ ఏం కలుగుతుంది? సమాధానం కలుగుతుంది. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచాలా? ఆయన యందు నువ్వు ఎంత విశ్వాసం ఉంచితే అంత కార్యాలు నీ జీవితంలో, నీ బ్రతుకులో చూస్తావని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను. వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయి ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. ఈనేటి క్రైస్తవ సమాజము కానీ, ప్రస్తుత జనాభా కానీ, ఎవరైనా కానీ ప్రియులారా, ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే ఆయన రక్షణ మనకు దొరకదు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన స్వర్తవర్తమానం ఏమిటి అని అంటే, లోకములోనికి ఒక ఆయన వచ్చాడు, ఆయన పేరే రక్షకుడు అని వాక్యం సెలవిస్తున్నది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి రక్షణ అనే సమాధానము దేవుడిస్తూ ఉన్నాడట. రక్షణ అనే అనుభూతిని దేవుడు కలగజేస్తున్నాడనే విషయాన్ని లేఖనాలలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుడిచ్చే సమాధానం నువ్వు పొందుకోవాలంటే, దేవుడిచ్చే సమాధానం నువ్వు అనుగ్రహించాలంటే, పొందుకొని అనుభవించాలని అంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచితే సరిపోదు, నువ్వు ఆయనకి ఇష్టడవై ఉండాలా. ఆయనకి ఇష్టడవై ఉండాలి అంటే ఏం చేయాలి? యథార్థముగా నడుచుకునేవారు ఆయనకి ఇష్టలని వాక్యం సెలవిస్తున్నది.
యథార్థంగా జీవించాలా. డిసెంబర్ నెల వచ్చింది, మేము క్రైస్తవులము అని ఇంటికి సున్నాలు వేసుకోవడము, అలంకరించడము, ఇంటి పైన స్టార్ పెట్టుకోవడం, ఇంట్లో స్టార్ పెట్టుకోవడం, ఇంటి బయట క్రిస్మస్ ట్రీలు పెట్టుకోవడము, ఇక నలుగురు గుంపయి ఇంటింటికి తిరిగి క్రీస్తు నేడు పుట్టాడని ఇవి చెప్తే మనకు సమాధానం రాదు. ఆచారముగా మనం జీవిస్తే సమాధానము రాదు. ప్రభునందు విశ్వాసముంచుము అని వాక్యం చెప్తుంది. ఆయనకిష్టుడై బ్రతుకుమని వాక్యం సెలవిస్తున్నది. ప్రియులారా, ఆయనకిష్టులమై మనం జీవించాలట. ఆయనకిష్టులుగా మనం జీవించాలంటే ఎప్పుడు మనం జీవించగలుగుతామంటే మన ప్రవర్తన ఆయనకు ఇష్టముగా మార్చుకున్నప్పుడు మాత్రమే మనం ఆయనకి ఇష్టలుగా జీవించగలుగుతాం. నతానియేలు నీ యందు కపటము లేదని ఆయన సాక్ష్యం పొందాడు. ఈ క్రిస్మస్ను నువ్వు లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి చేస్తున్నావా? యథార్థంగా చేస్తూ ఉన్నావా? ఎలా నువ్వు జీవిస్తున్నావో, ఎలా నువ్వు బ్రతుకుతున్నావో ఒకసారి ఆలోచన చెయ్యి. ఆయన అంటున్న మాట ఏమిటంటే, అందరికీ నేను సమాధానం ఇవ్వా, అందరికీ సమాధానం ఇవ్వడానికి నేను లేను. నాకు ఎవరైతే ఇష్టలుగా ఉంటారో వారికి మాత్రమే సమాధానం అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నువ్వు నలుగురికి ఇష్టముండి దేవునికి ఇష్టమై లేకపోతే ఏం లాభం? నువ్వు నలుగురికి హేయముగా జీవించు అంటే నీ ప్రవర్తన పాడు చేసుకొని కాదు, నువ్వు నీతిగా జీవించిన నలుగురు నిన్ను ఎవరు కూడా ఇష్టపడకపోవచ్చు, కానీ దేవుడు ఒక్కడు మాత్రం నిన్ను ఇష్టపడితే చాలు. నీ బ్రతుకంతా శాంతి సమాధానమే, నీ బ్రతుకంతా కృపాక్షేమములు. ఎందుకంటే ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం అని వాక్యం సెలవిస్తుంది. కనుక నలుగురు నిన్ను మెచ్చకపోయినా ఇష్టం లేకపోయినా నలుగురికి పర్వాలేదు, కానీ దేవునికి ఇష్టడుగా నువ్వు ఉన్నావనుకో, దేవుడికి నువ్వు ప్రీతికరముగా జీవించావనుకో, నీ మాటలో, నీ నడవడికలో, నీ చూపులో అన్నిటిలో నువ్వు ఆయనకి ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ఆయనకు బహు ఇష్టమును పుట్టించావనుకో, ఆయన నీకు ఇచ్చే గొప్ప ఆశీర్వాదము సమాధానము. సమాధానం. ఈ సమాధానం లేక భూమి మీద ఎందరో నశించిపోతూ ఉన్నారు, ఎందరో నశించిపోతున్నారు. ఆ నశించిపోయే వారి గుంపులో నువ్వు ఉండకుండగా ఆయన ఇచ్చే సమాధానం పొందుకోవాలంటే యథార్థంగా జీవించి ఆయనకి ఇష్టడుగా ఉంటావు. యథార్థంగా జీవిస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించుము, ఆయనకి ఇష్టడుగా ఉంటావు. అప్పుడు నీకు సమాధానం గొప్పగా అనుగ్రహించబడుతుంది. అట్టి సమాధానము ఈ డిసెంబర్ నెలొక్కలోనే కాదు, ఈ సంతోషము నీ జీవితాంతం పొందుకోవాలని, జీవితాన్ని అనుభవించాలని ప్రభుపేట మనవి చేస్తూ యథార్థముగా ఆరాధించు, యథార్థముగా ఆయనను సేవించు, విశ్వాసము కలిగి ఆయనకి ఇష్టలుగా ఉండు, ఆయన రాకడ వరకు కొనసాగు. ప్రతిదినం నీ జీవితంలో ఒక క్రిస్మస్ నూతన అనుభూతి కలగజేస్తుంది, ఒక నూతన జన్మ నీ జీవితంలోనికి వస్తుంది. ప్రతిరోజు నీ హృదయంలో ఆయన జన్మించాలి. అట్టి జననము ద్వారా నీ జీవితంలో నువ్వు కొత్తగా జన్మించాలి. ఈ జననము ద్వారా నీ జీవితంలో, నీ బ్రతుకులో గొప్ప నెమ్మది, శాంతి, సమాధానం పొందుకుంటావు, అనుభవిస్తావు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం అన్నావు కనుక నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం, యోగ్యత, ధన్యత మాకు దయచేసి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి.